లేట్ లేకుండా మన డైరెక్టర్ అనుదీప్ కేవి గారిని విందామా నేను ఫినిష్ చేసేస్తా కొంచెం గ్యాప్ ఇవ్వాలి అందరికి నమస్కారం అండి నమస్తే ఎంత మంచిదేనా

సరే నేను ఒక క్వశ్చన్ అడగచ్చా మిమ్మల్ని ఎస్ ఎలాగో ఇవాళ నాగవంశి గారు రాలేదు కాబట్టి ఆ లోటు తెలుస్తుందా తెలుస్తుందిగా తెలుస్తుందా తెలుస్తుంది చాలా సెకల్ నీలో తెలీదు అండి అంటే చూడలేదు అంటే ఆప్షన్ ఆప్షన్ డి కూడా కాదు ఏది కాదంటారా లేదు మళ్ళీ ఒకసారి ఆప్షన్స్ రిపీట్ చేయండి చెప్పండి ఓకే ఎందుకంటే మనకి స్లోగా ఎక్కిందేమో హిట్ సూపర్ హిట్ బ్లాక్ బస్టర్ హిట్ అనగనగా ఒక రోజు కన్నా పెద్ద హిట్ సూపర్ హిట్ సూపర్ సూపర్ హిట్ ఒక అమ్మాయి ఉండనే ఉంటుంది కదా ఎప్పుడో స్కూల్ డేస్ అంటే నమస్కారం మంచి గున్నారు యామ్ ెస్ట్ స్పీక్ ఇన్ తెలుగు ఐమ్ లర్నింగ్ ఐ వాస్ వాచింగ్ విత్ యూ అండ్ ఐ సా ఎవ్రీబడి రియాక్షన్ థ్యాంక్ యూ సో మచ్ ఇలాంటివన్నీ నాకు బాగా ఇంట్రెస్ట్ మనకి చదువు తప్ప